హాయ్ ఫ్రెండ్స్, ఈ ఒక్క కర్రీ ఉంటే చాలండి. వెనకటి రోజుల్లో అయితే ఎంతో ఇష్టంగా తినేవాళ్ళు. మటను చికెన్ కన్నా ఇష్టంగా తినేవాళ్ళంట. సో ఇంతకు ఆ కర్రీ ఏంటనుకుంటున్నారా? లేట్ ఎందుకు చూసేయండి, ప్రాసెస్ మొత్తం చూసేద్దాం. ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని సట్టి కానీ ప్యాన్ కానీ అస్సలు వద్దండి, ఒక్క కుక్కరే చాలా బెస్ట్ అనమాట ఈ కర్రీకి. ఆయిల్ వేసుకొని ఒక 2 మీడియం సైజు ఆనియన్ వేసి చక్కగా ఫ్రై చేసుకొని ఒక్క టీ స్పూన్ అంతా అల్లం చిన్నులపాయ పేస్ట్ జస్ట్ అలా ఆ స్మెల్కి, అంటే చికెన్ ఫ్లేవరు మటన్ ఫ్లేవర్కి డామినేట్ చేయాలి కదా మరి, అందుకన్నమాట. సో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసిన తర్వాత ఒక్క పచ్చిమిర్చిని 4 చీలికలుగా కోసేసి 2 సార్లు అలా అలా కలిపి చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఆ తర్వాత ఒక 4 కానీ 3 కానీ టమోటాసు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. చక్కగా 1-2 సార్లు కలిపేసి మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు టమోటాలన్నీ మగ్గేంత వరకు మగ్గిచ్చేసుకుందాం. చూసారు కదా, మన టమోటాలు అయితే చాలా వరకు మగ్గిపోయినాయి అన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు మనం కావాల్సినంత అంటే టేస్ట్కి తగ్గట్టు ఉప్పునైతే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ కల్లుప్పునే వాడుతున్నానండి, ఎక్కువ నేను కల్లుప్పుతోనే టేస్ట్ అయితే తెలుస్తుంది అన్నమాట. సో అలాగే కొంచెం పసుపు, మనకి టేస్ట్కి తగ్గంత కారం అంతా వేసేసారు కదా. ఇదివరకు మాకు పల్లెల్లో చేలల్లో ఈ గింజలు కూడా అమ్మేవాళ్ళండి. వాటిని తీసుకొచ్చి ఎంత చక్కగా వండుకునే వాళ్ళమో తెలుసా. చూస్తున్నారు కదా, చిక్కుడుగా అండి. నిజంగా అసలు ఈ టేస్ట్ అయితే మటన్ కన్నా వేరే లెవెల్ అని చెప్పొచ్చు. నాకైతే అంత బాగా ఇష్టం అండి. ఈ గింజలు అయితే మాకు కిలో లెక్క పల్లెల్లో చేలల్లో అమ్మేవాళ్ళు, తెచ్చుకొని మరి మేము వంట చేసుకునే వాళ్ళం అనమాట. సో చాలా బాగుండిద్ది కర్రీ మాత్రం. జస్ట్ అలా 2 సార్లు కలిపేసి తగ్గినంత వాటర్, జస్ట్ ఒక అరగిత్త వాటర్ వేసానండి. చూస్తున్నారు కదా, ఎక్కువ కూడా లేదు. ఒకసారి కలిపేసుకొని లిడ్ అయితే పెట్టేసుకోవాలి. జస్ట్ 3 are 4 whistles ఇచ్చేయండి. మనకి కర్రీ అయితే మెత్తగా ఉడికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మధ్యలో మీరు ఒక లైక్ ఇచ్చేసేయచ్చు కదా. 3 అంతేనండి. చూసారు కదా, సూపర్ అంటే సూపర్. నచ్చితే ప్లీజ్ లైక్.